Hi friends, welcome back to my channel. ఇదైతే నేను వీడియో పెట్టాలనుకోలేదండి, బట్ ఫన్నీగా కొన్ని వీడియోస్ ఉన్నాయి దీంట్లో, మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూసారా, నేను అసలు ఈ లంగా ఓణి వేసుకున్నప్పుడు ఇది వరకు ఫస్ట్లో కొనుక్కున్నప్పుడు దీంట్లో ఫిట్ అవ్వలేదండి, చాలా లావుగా ఉన్నాను. బట్ ఇప్పుడు నాకు ఫిట్ అయింది. ఫిట్ అయిందే కాదు, ఇంకా లూజ్గా ఉంది. నాకైతే బాగా నచ్చిందనమాట. ఒకసారి ట్రై చేద్దామని వేసుకున్నాను. ఇక వేసుకున్నాను కదా అని చెప్పి ఏదో పిచ్చి పిచ్చిగా డ్యాన్సులు వేస్తున్నాను. నాకు డ్యాన్స్ అయితే అంతగా రాదు, సో ఒకసారి వేసి చూద్దామని కొన్ని రీల్స్ తీసాను. నేనైతే ఎంత నవ్వుకున్నాను, నా కూతురు చూస్తా కూర్చుంది నేను నవ్వుతుంటే. చూడండి, నేను ఇక్కడ వేస్తుంటే నా కూతురు నన్ను చూసి నవ్వుతుందన్నమాట. నాకు నిజంగా అంతకు రాదండి. ఇంతకీ మీకు ఎలా అనిపించింది నా డ్యాన్స్? పిచ్చి పిచ్చిగానే చేస్తున్నాను కదా, కామెంట్ చేయండి ఫన్నీగా అనిపిస్తే. అలా ఆ రోజు నైట్ అట్లా చేశాను అనమాట. ఏదో వేసుకున్నానని చెప్పి అలా ట్రై చేశాను. చూడండి ఎలా నవ్వుకుంటున్నానో. ఇక మార్నింగ్ మార్నింగ్ లేచి సేమియా అయితే చేశాను, టిఫిన్ చేసేసాను పిల్లలు నేను. ఇక నేను పూసలు అల్లుతాను కదా, అదైతే యాజ్ యూజువల్ మీకు అందరికీ తెలిసిందే. ఇక ట్రైన్కి వెళ్ళిపోయాను. తొమ్మిది గంటల బండికి వెళ్ళి తెనాలి తెనాలి వెళ్ళి పూసలు అయితే ఇచ్చేయటానికి వెళ్తున్నానండి. సో అక్కడ చూడండి ప్లేస్ అంతా ఎంత గ్రీన్ గ్రీన్గా ఉందంటే నాకు భలే ముచ్చటేసిందండి. ఇంకా ట్రైన్లో కూర్చొని ఇక ప్లేస్ అంతా క్యాప్చర్ చేశాను అన్నమాట. కొన్ని కొన్ని ఇలాంటి మూమెంట్స్ మళ్ళీ మళ్ళీ రావండి అంటారు కదా, జరిగినవన్నీ మళ్ళీ రావు, జరగబోయేది మనం మార్చలేము అన్నట్టు. స్టేషన్లో ఈ బ్యాగ్ చూశానండి, ఈ బ్లూ కలర్ బ్యాగ్ నాకు చాలా బాగా నచ్చింది. ఆ తర్వాత నేను గాజులు వేయించుకున్నాను. అక్కడే కొత్తగా షాప్ పెట్టారు, బాగా నచ్చినాయి అని చెప్పి గాజులు కూడా వేయించుకున్నాను. ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను అన్నమాట. ఎక్కడైతే ఒక ఫన్నీ మూమెంట్ జరిగింది, అదేంటంటే మీతో చూ షేర్ చేసుకుంటాను చూడండి. నేను ఇట్లా నడుస్తుంటే కాలు స్లిప్ అయిపోయాను. ఒక ఆవిడైతే నన్ను పట్టుకుంది, ఆ గాజులు అక్కడ వేయించుకున్నదే అట్లా అని చెప్పి మీతో చూపిద్దామని ఇట్లా స్లిప్ అవుతుందని చిన్న వీడియో తీసాను అన్నమాట. మీరు స్టేషన్స్కి వెళ్ళేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇప్పుడు పాలిష్ అది కొంచెం స్మూత్గా ఉన్న స్టైల్స్ వేస్తున్నారు కదా, స్లిప్ అయిపోతున్నాం అన్నమాట. ఇవన్నీ నా చిన్న చిన్న ఆనందాలు మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఎలా అనిపించింది ప్రతిదీ కామెంట్ చేయండి. వచ్చేసాను, రేపల్లె రాగానే సోడా తీసుకున్నాను. పిల్లలకైతే మొక్కజొన్న కండలు ఇవి అయితే ఉడకబెట్టినాయి అన్నమాట. అవి తీసేసుకొని నేనైతే సోడా తాగి బాగా నీరసంగా అనిపించేసింది. ఇక వెళ్ళిపోయాను ఇంటికి. మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Bye bye.